Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm good, I'm strong, I'm beautiful. Thank you universe. So ఈరోజు ఏంటి టాపిక్స్? ఏంజల్ నెంబర్ సిరీస్లో మనం ఆల్రెడీ ఉన్నాము. లాస్ట్ వీడియోలో 444 నెంబర్ని మనం చూస్తే కనుక ఏంటి మన లైఫ్లో ఏం చేంజెస్ వస్తాయని మనం చూసాము ఆల్రెడీ. ఇప్పుడు 555 555 చూస్తే, ఏంజల్ నెంబర్ని చూస్తే మన లైఫ్లో ఏం చేంజెస్ అనేవి మనం చూస్తాము అనేది ఈరోజు topic. And also 18th May 18th, 19th, 20th మీరు ఈ video before May 18th, 19th, 20th ఈ వీడియో కనుక చూస్తే మీ లైఫ్లో ఏం చేంజెస్ అనేవి రాబోతూ ఉన్నాయనేది అర్థం. సారీ, అర్థం కాదు, ఏం చేంజెస్ మీ లైఫ్లో రాబోతూ ఉన్నాయి అనేది చూద్దాం రీడింగ్లో. సో వీడియోలో డిలే చేయకుండా చకచక్ వెళ్ళిపోదాం. Angel number 555, angel number 555 చూస్తే మన లైఫ్లో ఏం చేంజెస్ రాబోతూ ఉన్నాయి అనేది ఈరోజు చెప్పబోతూ ఉన్నాను. 555 ఈ నెంబర్ అనేది మీరు ఎక్కడైనా చూడొచ్చు. ఎక్కడైనా నేమ్ ప్లేట్, ఆ రోజు డేటు 555 అయ్యి ఉండొచ్చు. టైమ్ ఇలా మనం టైం చూస్తాం కదా, టైం 555 అయ్యి ఉండొచ్చు. 555, 555, ఇలా నెంబర్ అనేది ఎలా అయినా చూడొచ్చు. మనం సాధారణంగా ఆన్లైన్లో ఎక్కువ టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటాము. ఫాలోవర్స్ 555 అయి ఉండొచ్చు, వ్యూస్ 555 అయి ఉండొచ్చు. ఇలా ఎక్కడైనా కానీ ఈ నెంబర్ చూస్తే కనుక మీరు మీ లైఫ్లో మేజర్ చేంజెస్ అనేవి చూస్తారు. కమింగ్ డేస్ అనేది సిగ్నిఫికెంట్ ట్రాన్స్ఫార్మ్ అవుతారు. మీ లైఫ్ అనేది ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. మీ లైఫ్లో మీరు ట్రాన్స్ఫార్మ్ అంటే మీరు వ్యక్తులు కావచ్చు, మీ సిచ్యువేషన్స్ కావచ్చు, మీరు మార్పు అనేది చెందుతారు అనేది దాని అర్థం. ఇప్పుడు ఈ నెంబర్ చూడకముందు అంతా కూడా మీరు స్టక్, మనుషుల వ్యక్తుల పట్ల కావచ్చు, బ్యాడ్ అడిక్షన్స్ ఉంటాయి, అలవాట్లు, డ్రింక్ చేయడం, అడిక్షన్స్, స్మోకింగ్, ఇట్లాంటి అడిక్షన్స్ ఉంటాయి మనకి. అవన్నీ ఏమైనా ఉంటే కనుక బ్యాడ్ హ్యాబిట్స్, బ్యాడ్ రిలేషన్షిప్స్ ఏమైనా ఉంటే కనుక వాటి నుంచి ఫ్రీ అవుతారు కమింగ్ డేస్ అనేది అర్థం. పాజిటివ్ ట్రాన్స్ఫర్మేషన్, బిగ్ చేంజెస్ అనేవి చూస్తారనేది చెప్పాను. అది career wise, relationship wise, health wise, spiritually కూడా మీరు గ్రో అవుతారు. అంటే దేవుడి మీద భక్తి అనేది కలగడం, స్పిరిచువల్కి సంబంధించిన దాన ధర్మాలు చేయడం, మీలో ఒక దైవభక్తి అనేది పెరుగుతూ ఉంటుంది ఈ నెంబర్ చూసిన తర్వాత. అండ్ ఆల్సో ఎప్పుడైతే మీరు 555 నెంబర్ని చూస్తారో అప్పుడు మీలో ఈ అంతకుముందు వరకు కూడా మీరు కొంచెం ఏదైనా వర్క్ చేయాలన్నా, ఏదైనా డెసిషన్స్ తీసుకోవాలన్నా, అడుగు వేయాలన్నా కూడా భయపడే మీకు ఒక కాన్ఫిడెన్స్ అనేది మీలో వస్తూ ఉంటుంది. కరేజ్ అంటే ధైర్యం అనేది మీలో పెరుగుతూ ఉంటుంది. బట్ అవన్నీ రావాలంటే మిమ్మల్ని మీరు నమ్మాల్సి ఉంటుంది. ట్రస్ట్ your self అని అంటాం కదా, మీ గట్ ఫీలింగ్, మీ అబిలిటీస్ అని అవన్నీ కూడా మీరు మిమ్మల్ని మీరు నమ్మి అడుగేస్తే, మీ ధైర్య సాహసాలతో మీరు అడుగేస్తే వాటిల్లో సక్సెస్ అనేది మీరు చూస్తారని అర్థం. మీకు బ్యాడ్ లక్ వెంటాడుతుంది నా లైఫ్లో, నేను ఏదనుకున్నా జరగదు, నాకంతా వ్యతిరేకంగానే జరుగుతుందని ఇలా అనుకుంటూ ఉంటాం. ఇలాంటి కోరికలు మీకు ఏదైనా డిజైర్స్ జరగాలని, రావాలని, రియాలిటీలో మనకి కోరికలు అనేవి జరగాలి అనే అనుకుంటూ ఉంటాం. అంటే మేనిఫెస్టేషన్. ఈ మేనిఫెస్టేషన్ పవర్ అనేది మీకు యాక్టివేట్ అవుతుంది. ఆ పవర్ అనేది యాక్టివేట్ అవుతుంది. మీరు అప్పటి నుంచి ఏదనుకుంటారో అవి రియాలిటీలో మెల్లమెల్లగా జరగడం అనేది మీరు చూస్తారు 555 నెంబర్తో. బ్యాడ్ రిలేషన్షిప్స్ నుంచి మీరు రిలీజ్ అవుతారు. ఏదైనా చెడు సావాసాలు, చెడు స్నేహాలు, చెడు వ్యక్తుల నుంచి మీరు ఫ్రీడమ్ అవుతారు. అంటే ఫ్రీడమ్ అనేది మీకు వస్తుంది, రిలీజ్ అవుతారు. ఈ చెడు అలవాట్లు కూడా మీరు స్వస్తి పలుకుతారు ఈ 555 నెంబర్ చూసినప్పుడు. ఈ నెగిటివ్ థాట్స్ అంటాం కదా, నెగిటివ్ థాట్స్ అంటే నా లైఫ్లో ఇంతే, నా లైఫ్లో ఇంకేం మంచి జరగదు, ఇంకా నా దరిద్రం ఇంతే, నేను ఇంతే, నేను ఇంతే అని అనుకునే ఒక నెగిటివ్ థాట్స్ అనే వాటిల్లో కూడా మీరు చేంజ్ అనేవి వస్తాయి, చూస్తారు. పాజిటివ్ చేంజెస్ అనేవి ఈ కెరీర్ వైజ్ చూస్తారు. Love, health, spirits, spirituality, కెరీర్ వైజ్లో కొత్త జాబ్ రావటము లేదా ఆపర్చునిటీస్ మిమ్మల్ని వెతుక్కుంటూ రావటము అనేది ఈ 555 నెంబర్ చూసినప్పుడు మీకు చూసిన తర్వాత నుంచి జరుగుతాయని అర్థం. లవ్ రిలేషన్షిప్లో అయితే కనుక కొత్తగా మళ్ళీ ప్రారంభం చేయడం పాత వాళ్ళతోనే, లేదా న్యూ రిలేషన్షిప్స్లలో రావడం వల్ల మీరు హీలింగ్ అవుతారు. పాస్ట్ బ్యాగేజెస్, పాస్ట్ కాన్ఫ్లిక్ట్స్ ఏయోటి మనల్ని బాధపెడుతూ ఉంటాయి, లైక్ పాస్ట్ ట్రామాస్ అంటాము. ఇలాంటి వాటి నుంచి మీరు హీలింగ్ అని అవుతారు. అది కూడా కొత్త రిలేషన్షిప్స్, కొత్తగా ప్రేమలు, కొత్త ప్రేమ నుండి మీరు హీలింగ్ అనేది పొందుతారు అని అర్థం. అండ్ ఆల్సో హెల్త్ అనేది కూడా మీకు ఏదన్నా డిస్టర్బెన్సెస్ ఉంటే హెల్త్ వైజ్ ఇంప్రూవ్ అనేది మీరు చూస్తారు. హెల్త్ వైజ్ ఏనా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళకి ఈ 555 నెంబర్ చూసినప్పటి నుంచి స్పిరిచువల్ అవేకనింగ్ అంటే దేవుడి మీద మళ్ళీ అప్పటి వరకు మీరు బ్యాడ్ హ్యాబిట్స్ ఇట్లా అంతా కొట్టుకుపోయిన మీలో సడన్గా చేంజ్ అనేది చూస్తారు. దేవుడు గుళ్ళకు వెళ్ళడం, దేవుణ్ణి చూడాలని అనుకోవడం, దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు చేయడం, దేవుడు అంటే ఒక భక్తి, దేవుడి మీద ఒక నమ్మకం అనేది మీకు వస్తూ ఉంటుంది. స్పిరిచువల్ అవేకనింగ్ అని చెప్తాం కదా, అలా. పర్సనల్గా మనిషిలో ఏం మార్పు వస్తుంది అంటే కనుక ధైర్య సాహసాలు అనేవి పెరుగుతాయి, కాన్ఫిడెన్స్ అనేది రైజ్ అవుతుంది. మీరు ఒంటరిగానే ఏదైనా చేయగలన్న సామర్థ్యం, ఆ నమ్మకం మీ పైన అనేది కలుగుతూ ఉంటుంది ఈ 555 నెంబర్ చూసినప్పుడు. వన్ థింగ్ ఫర్ ష్యూర్, ఈ 555 నెంబర్ చూశారు అంటేనే ఏంజల్స్ మీతో ఉన్నాయి అని అర్థం, యూనివర్స్ మీకు కనెక్ట్ అయి ఉంది అని అర్థం. మీరు ఏవైతే అనుకుంటారో అవి రియాలిటీలో జరుగుతాయని అర్థం. ఓకే, ఈ 555 నెంబర్ చూస్తే మీకు విష్ ఏదైనా ఉన్నా వీటన్నిటిని గురించి తెలుసుకొని రాసుకోండి ఒకసారి, మీకు ఐడియా అనేది ఉంటుంది. ఈ నెంబర్ని మీరు ఇప్పుడు ఈ వీడియోలో ఈ నెంబర్ని చూసినా మీకు ఏంజల్ యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తుందనే ఈ వీడియో చూసినప్పటి నుంచి ఈ ధైర్య సాహసాలు, చేంజ్, బిగ్ ట్రాన్స్ఫర్మేషన్ అవుతారు అనేది, మార్పు అనేది సహజం, మార్పు వస్తుంది అని అర్థం. ఓకే, ఈ 555 నెంబర్ చూస్తే అర్థాలన్నీ ఇవి. సో మేనిఫెస్టేషన్ పవర్ అనేది పెరుగుతుంది, మేనిఫెస్టేషన్ చేయండి, చేంజ్ అనేవి మీరు చూస్తారు. ఓకే, సో నెక్స్ట్ 18th, 17th, sorry 18th May 18th, 19th, 20th. ఈ వీడియో కనుక మీరు చూస్తే మీ లైఫ్లో ఇవి జరగచ్చు అని నేను అన్నాను. సో చకచక్ చూద్దాం, రీడింగ్లోకి వెళ్ళిపోదాం. Universe, what changes are coming in my viewers from 18th May, 19th May, 20th May? Universe please give me accurate reading. ఏం చేంజెస్ రాబోతూ ఉన్నాయి మా వ్యూవర్స్ లైఫ్లలో please. Okay, Queen of Wands, very good. For what? ఇక్కడ ఇందులో డౌట్ మళ్ళీ. ఓకే, ఏం చేంజెస్ వస్తాయి ఇక్కడ? Universe please give me accurate reading. Cards పడిపోతున్నాయి. Wait, what changes are coming universe? Please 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 give me accurate reading universe. క్విక్గా. Yes, very good. ఓ అస్సలు ఎలా పడిపోతున్నాయో కార్డ్స్. ఎవరు బాగా గట్టిగా అనుకుంటున్నారు కదా, నాకే రావాలి నాదే రావాలని. అందుకే ఎగిరెగిరి పడుతున్నాయి కార్డ్స్. ఎనర్జీస్ అంటే అలా రావాలి మనకేదో తీసామంటే తీసాం. ఒక నిమిషం ఈ కెమెరా ఏంటో అడ్జస్ట్ చేద్దాం. ఓకే, ఎనర్జీస్ అలా వస్తున్నాయి మరి. Universe please give me accurate reading. Card తిరిగింది బట్ తీసుకోలేదు నేను. ఆహా, మేనిఫెస్టేషన్. అబ్బో, clarity, very good. Universe please give me accurate reading. What changes are coming? ఇది రావాలి. ఇవాళ మనం ఏం చెప్పుకున్నాం టాపిక్? బిగ్ చేంజెస్ రాబోతున్నాయి, ట్రాన్స్ఫార్మ్ అవబోతూ ఉన్నారు, అవుతారు. 555 గురించి చెప్పాను కదా, మరి మార్పు రావాలి కదా మనకి రీడింగ్లో కూడా రావాలి అంతే. This is called accurate reading. నేనేం టాపిక్ ఇచ్చాను? యూనివర్స్ ఏ టాపిక్ ఇవ్వమంది అలానే యూనివర్స్ ఇస్తుంది మనకి గైడెన్స్. ఎస్, సి మేనిఫెస్టేషన్. ఇందాక ఈ కార్డు తిరిగింది, నేను తీసుకోలేదు, మళ్ళీ అదే ఇచ్చింది చూసారా యూనివర్స్ అది. Okay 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 okay, very nice, very good. ఇక్కడ సమ్ సినారియాస్, కొంతమంది వ్యక్తులు, మీరు కావచ్చు, మీ పర్సన్ కావచ్చు, ఈ వీడియో మీరు చూస్తుంటే మీరే మోస్ట్ ఆఫ్ the people, మీ పర్సన్తో నో కాంటాక్ట్లో ఉంటే సిచ్యువేషన్ మిమ్మల్ని బర్డెన్కి గురి చేస్తూ ఉంటే కనుక ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ని ఎండ్ చేసేసి న్యూ బిగినింగ్ చేసేదానికి మీరు ప్రయత్నాలు చేస్తారు అనేది చూపిస్తూ ఉంది. కమింగ్ డేస్ నేను చెప్పాను కదా డేట్స్ 18th, 19th, 20th మే అని. ప్రయత్నాలు అనేవి మీరు చేస్తారు, మీకై మీరుగా న్యూ బిగినింగ్ చేయాలి తిరిగి అని అయితే మీరు ఆలోచిస్తారు అనేది చూపిస్తూ ఉంది. అండ్ పాజిటివ్ బిగినింగ్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే అది ఖచ్చితంగా అవుతుంది. బాటమ్ ఆఫ్ the deck మనకి మెసేజ్ ఇచ్చింది, పాజిటివ్ చేంజెస్ని మీరు చూస్తారు అనేది. విత్ క్లారిటీ, క్లారిటీ అంటే ఇక్కడ ఆల్రెడీ క్లారిటీ అనేది మీకు ఆల్రెడీ వస్తుంది. విత్ క్లారిటీ మీరు మళ్ళీ మీ పర్సన్తో న్యూ బిగినింగ్ చేస్తారు. యాజ్ యూజువల్ కమ్యూనికేషన్ వైజ్ అనే నేను చెప్తాను, మనిషి మనిషిగా ఎదురుగా వచ్చి మాట్లాడుకునేది కాదు, కమ్యూనికేషన్ వైజే మీరు మళ్ళీ న్యూ బిగినింగ్ చేస్తారు అనేది. Because of మీకు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది ఓవర్ బర్డెన్కి మిమ్మల్ని గురి చేస్తూ ఉంది అనేది చూపిస్తుంది. సమ్ సినారియోస్ కొంతమంది స్లీప్లెస్ నైట్స్, టెన్షన్, యాంగ్జైటీ అనేది ఫీల్ అవుతున్నారు రైట్ now అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది bottom of the deck. New beginning మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే కనుక న్యూ బిగినింగ్ ఖచ్చితంగా మీ పర్సన్స్తో అవుతుంది. ఎస్, ఇక్కడ మీరు మిస్సింగ్ ఎనర్జీ ఉంది. మేనిఫెస్టేషన్ అంటే వారి గురించి, మీ పర్సన్ గురించి తలుచుకోవడం, ఎక్కువగా ఆలోచించడం, ఓవర్ థింక్ చేయడం అనేది మీరు చేస్తూ ఉన్నారు ఆల్రెడీ రైట్ now. ఈ 3 డేస్ కూడా మీరు చేస్తారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. రైట్, మీరు ఎంతమంది పీపుల్తో ఇన్వాల్వ్ అయినా కూడా మీకు హ్యాపీనెస్ అనేది మీకు అనిపించదు, హ్యాపీగా ఉన్నట్టు మనశ్శాంతి అనేది మీకు ఉండదు. ఆ మిస్సింగ్ పర్సన్నే మీరు మిస్ అవుతున్నట్టుగానే చూపిస్తూ ఉంది, మిస్ అవుతారు. పాస్ట్లో జరిగిన ఈ గొడవలు, మిస్అండర్స్టాండింగ్, మీ పర్సన్స్ మిమ్మల్ని చివరిగా అన్న మాటలు, కమ్యూనికేషన్ వైజ్ చివరిగా మీతో అన్న మాటలు అని వాళ్ళు వెళ్ళిపోయిన సందర్భాలు, వెళ్ళిపోయారు కదా, ఏదో మాటలు నాలుగు మాటలు అనేసి మీరు ఎలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని అనుకొని వాకింగ్ అవే, కనెక్షన్ నుంచి వాకింగ్ అవే అనేది చేసుంటారు. అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని బర్డెన్కి గురి చేస్తూ ఉంటాయి. పాస్ట్లో జరిగినవన్నీ కూడా ఆ స్టిల్ బర్డెన్ అనేది మీరు ఆల్రెడీ మోస్తూ ఉన్నారు. అది కూడా కొంచెం అనేది పాస్ట్లో గుర్తుకొచ్చి మీరు మళ్ళీ ఆ భారాన్ని అనేది మోస్తూనే ఉంటారు, ఆ పెయిన్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు అని చూపిస్తుంది. కొంతమందికి work related communication wise clarity plus work, communication wise వర్క్ని ఇంప్రూవ్ చేయాలి, వర్క్ రిలేటెడ్ మిమ్మల్ని పెంచుకోవాలి, బిజినెస్లో గ్రోత్ని చూడాలని మీరు ఎఫర్ట్స్ పెట్టడం అనేది జరుగుతుంది. ఆ విషయంగానే మీ పార్ట్నర్స్ కానీ మీ related work related business related కావచ్చు, వర్క్ రిలేటెడ్ కావచ్చు, మీరు కమ్యూనికేషన్ అనేది ఎక్కువగా చేయాల్సి వస్తూ ఉంటుంది, ఎక్కువగా మాట్లాడాల్సి వస్తూ ఉంటుంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. Because ఇక్కడ air sign represent communication. So ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ చూసాము పర్సన్స్ మిస్సింగ్ ఎనర్జీ అనేది. సో వాస్తవాలు అనేది మీరు చూస్తారు. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో మీరు కొత్త ప్రారంభాన్ని తిరిగి మీరు స్టార్ట్ చేస్తారు విత్ క్లారిటీ. నేను ఇందాక చెప్పా విత్ క్లారిటీ అనేది మీరు చేస్తారని. క్లారిటీ అనేది వస్తుంది. ప్రాక్టికల్గా ఆలోచించడం, ప్రాక్టికల్గా మీరు నిర్ణయాలు తీసుకోగలుగుతూ ఉంటారు. ఇప్పుడు ఇప్పటి నుంచి కమ్యూనికేషన్ అయితే నేను చెప్పాను కదా, కమ్యూనికేషన్ మీ వైపు నుంచి కానీ మీరు కానీ మీరే చేస్తారని నేను చెప్పాను. మీరే కమ్యూనికేషన్ మళ్ళీ చేద్దాము అని అనుకునేలాగా మీరు ఉంటారు విత్ క్లారిటీ. ఈ వ్యక్తులు ఇలాంటి వారా, మీ పర్సన్ గురించి ఒక క్లారిటీ అనేది మీకు వస్తూ ఉంటుంది. వాళ్ళు పాస్ట్లో ఎన్ని మాటలన్నా ఎన్ని జరిగినా వాళ్ళ స్వభావం ఏంటి, వ్యక్తులు ఏంటి అనేది మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఆ క్లారిటీతోనే మళ్ళీ మీరు న్యూ బిగినింగ్ చేయాలని చూస్తారు. సమ్ సినారియోస్ మీరే మళ్ళీ వెళ్ళి వాళ్ళకి తిరిగి ఆఫర్ ఇవ్వాలని అయితే ఆలోచిస్తారు. ఇక్కడ మిస్సింగ్ ఎనర్జీ మీ గురించే వస్తూ ఉంది, మీ పర్సన్ గురించి రావడం లేదు. మీ గురించే ఇక్కడ తిరిగి మళ్ళీ ప్యాచప్ చేసుకోవాలి, తిరిగి మళ్ళీ కాంటాక్ట్ చేయాలి, ఆఫర్ అనేది ఇవ్వాలి. బట్ దాని గురించి ఒక ప్లానింగ్ అనేది మీరు వేసుకుంటారు అనేది చూపిస్తుంది. ప్లానింగ్ అంటే ఆల్రెడీ పాస్ట్లో హర్ట్ అనేది అయ్యారు, అయిన దానికి గురించి దాన్ని సవరించుకొని మళ్ళీ కనెక్ట్ అవ్వాలి, ప్యాచప్ చేసుకోవాలి, మంచి నీట్గా మళ్ళీ కనెక్షన్ని గ్రో తీసుకురావాలి. ఎలా ఎమోషనల్గా మీరు ఎఫర్ట్స్ పెట్టడం అనేది జరుగుతుంది. ఎమోషనల్గా వారికి మళ్ళీ మీరు ఆఫర్ ఇవ్వాలి అని అనుకుంటారనేది చూపిస్తూ ఉంది.
సో ఇక్కడ సైన్స్ వైజ్ చూస్తే ఎర్త్ సైన్ వాళ్ళు ఉన్నారు ఎక్కువగా, and Aries, Leo, Sagittarius sign వాళ్ళు ఉన్నారు ఇక్కడ. Earth air sign Gemini, Libra, Aquarius sign వాళ్ళు ఉన్నారు. Wheel of fortune Sagittarius, Aries, Leo, గురుగ్రహం, ఇది గురుగ్రహానికి రిప్రజెంట్ ఉన్నారు. ఏరిస్, లియో, సాజిటేరియస్ అంటేనే గురుగ్రహం రిప్రజెంట్, జూపిటర్, వీళ్ళందరూ ఉన్నారు. అండ్ ఆల్సో క్యాన్సర్, స్కార్పియో, మీనరాశి వాళ్ళు ఉన్నారు. కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వాళ్ళు ఇక్కడ వీళ్ళ అందరూ వచ్చారు ఆల్మోస్ట్. సో యూనివర్స్ ఇంత బాగానే ఉంది, మా వాళ్ళే వెళ్తారని చెప్పారు. ఓకే, అండ్ గైడెన్స్ ఇవ్వండి యూనివర్స్, గైడెన్స్. వెళ్ళే క్రమంలో మా పర్సన్స్ ఏం గైడెన్స్ తీసుకోవాలి మీ నుండి? ఓకే ఓకే, పాస్ట్లో జరిగిన బర్డెన్స్ని, పాస్ట్లో అన్న మాటల్ని అన్నింటినీ వదిలేసి మళ్ళీ మీరు కొత్తగా ప్రారంభం చేయాలని అనుకుంటున్నారు కాబట్టి అలానే చేయాలి. పాస్ట్వి మళ్ళీ తోడుకొని రావడం, పాస్ట్లో జరిగిన అవన్నీ గొడవలు, మాటలు ఇవన్నీ కూడా మీరు తీసుకురాకూడదని ఇక్కడ గైడెన్స్. రియూనియన్ అనేది, ఇది రియూనియన్ కార్డు చూపిస్తుంది, రియూనియన్ అవుతుంది. ఇది డబుల్ కన్ఫర్మేషన్, నేను అరిచి మరీ చెప్తాను. డబుల్ కన్ఫర్మేషన్, రియూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తుంటే సెలబ్రేషన్ మోడ్ అనేది మీరు చూస్తారు. రియూనియన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అవుతుంది ఖచ్చితంగా. నేను చెప్పాను కదా, 555 అంటేనే ఓల్డ్ హ్యాబిట్స్, ఓల్డ్ ప్యాటర్న్స్ని వదిలిపెట్టి కొత్తగా మళ్ళీ ప్రారంభించడం అని. సో ఇది కూడా అదే కదా, అయిపోయింది ఏదో అయిపోయింది, మళ్ళీ మంచిగా ఉందాము అనేది కూడా న్యూ చేంజ్ కదా, మేజర్ చేంజ్, షిఫ్ట్, ట్రాన్స్ఫర్మేషన్ అదే కదా. Universe please give me clue, please give me guidance for my viewers. Yes, positive change ఉంది. మీరు కూడా మీ గురించి మీ తప్పులు కూడా మీరు ఒప్పుకున్నారు, మీకు కూడా రియలైజేషన్ అనేది వచ్చింది. మీ పర్సన్తో మీరు తిరిగి మళ్ళీ ఎందుకు మాట్లాడాలి అనుకుంటున్నారు అంటే, మేము ఎందుకు మాట్లాడాలనుకుంటున్నాం, ఏంటి రీజన్ బిహైండ్ సెన్స్ ఏంటి అంటే కనుక, there is a unfinished business between you and your person. అంటే మీకు మీ పర్సన్కి మధ్య అన్ఫినిష్డ్ బిజినెస్ ఇంకా ఉంది అంటే మీకు మీ పర్సన్కి మధ్య కర్మ అనేది బ్యాలెన్స్ ఉంది ఇంకా. అందుకే మీకు ఇలాంటి ఆలోచనలు రావటం కానీ, వాళ్ళతో మళ్ళీ తిరిగి ప్యాచప్ చేసుకోవాలి అని అనుకోవడం కానీ, ఇదంతా యూనివర్స్ మీ ద్వారా చేయిస్తుంది. ఓకే, time line చెప్పాను, 3 డేస్ అని చెప్పాను ఆల్రెడీ. 3 3 3 వచ్చింది. కొంతమందికి 7 అవర్స్ లోపల ప్యాచప్ అనేది అవుతుంది. మళ్ళీ ఫ్రెండ్స్గా మళ్ళీ మాట్లాడుకోవడం అనేది స్టార్ట్ అవుతుంది. కొంతమందికి 3 అవర్స్, కొంతమందికి 7 అవర్స్, కొంతమందికి 3 డేస్ లోపల మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ <laughs> సారీ రాదు, మీరు వెళ్తారు. ఓకే, సో ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయండి, గైడెన్స్ ఇద్దాము. అండ్ సో ఇది ఇవాల్టి వీడియో. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.